సుప్రీం బ్రేకింగ్ చూస్తున్నాం. supreme court ఆదేశాలతో kolleru నాయకులలో కలవరం మొదలైంది. kolleru పరిరక్షణ పేరుతో ఎమ్మెల్యేలు, kolleru ప్రాంత నాయకులు, రైతులు ఇవాళ సాయంత్రం భేటీ కానున్నారు. kolleruలో చెరువుల ఆక్రమణపై వరుస ఫిర్యాదులతో supreme court ఆగ్రహం వ్యక్తం చేసింది. మార్చి చివరి నాటికి kolleru కాంటూరు సరిహద్దుల నిర్ధారించి నివేదిక ఇవ్వాలని సూచించింది. ఈ నేపథ్యంలో ఇవాళ సాయంత్రం జరగబోయే సమావేశం ప్రాధాన్యతను సంతరించుకుంది. సాంప్రదాయ మత్స్యకారులకు మించి kolleruను కొందరు నాయకులు కబ్జా చేశారన్న ఆరోపణలున్నాయి. ఈ గండం నుంచి బయటపడేందుకు kolleru పరిరక్షణ పేరుతో కైకలూరులో భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చేశారు ఆ ప్రాంత నేతలు. ఏలూరు ఎంపీ పుట్టా మహేష్, ఎమ్మెల్యేలు కామినేని శ్రీనివాస్, చింతమనేని ప్రభాకర్, బడేటి చంటి, పత్సమట్ల ధర్మరాజు, ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ, kolleru నాయకులు హాజరు కానున్నారు. టీడీపీ రాష్ట్ర వడ్డీ సాధికార సమితి కన్వీనర్ బలే యేసురాజు ఆధ్వర్యంలో సభ జరగనుండగా రెండు వేల ఆరులో జరిపిన kolleru ఆపరేషన్ మళ్లీ ఉంటుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ భార్గవ్ అందిస్తారు. ఎస్ భార్గవ్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఆపరేషన్ kolleruకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, అటు ప్రపంచ ప్రసిద్ధ kolleru సరస్సు ఏదైతే ఉందో దాన్ని సహజత్వాన్ని కోల్పోయి పూర్తిగా ఆక్రమణల పర్వంలో పూర్తిగా కూడా అటు బడాబాబుల చేతుల్లోకి వెళ్లిపోవడంతో దానిపై అనేక ఫిర్యాదులు నిత్యం వెల్లువెత్తుతూనే ఉన్నాయి. ఈ తరుణంలోనే supreme courtకు కొన్ని ఫిర్యాదులు వెళ్ళిన నేపథ్యంలో ఈ ఏడాది మార్చిలో అంటే మరొక రెండు నెలల్లోగా kolleruకు ఉన్నటువంటి సరిహద్దులు ఏంటి, దానికి ఎంత విస్తీర్ణం ఉండాలి, అవన్నీ కూడా నివేదిక ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వడంతో ప్రస్తుతం supreme court ఇచ్చినటువంటి ఆదేశాలు kolleruలో ఉన్న బడా నేతల్లో కూడా గుబులు పుట్టిస్తున్నాయి. అక్కడ అయితే సాంప్రదాయ మత్స్యకారులు కూడా అత్యధికంగా ఉన్నప్పటికీ కూడా సాంప్రదాయ మత్స్యకారులకు తక్కువ మొత్తంలో ఈ kolleruపై ఉపయోగపడుతూ అత్యధికంగా kolleru అక్రమ చెరువులు వేసుకున్న బడాబాబులే సంపాదిస్తూ ఉన్న నేపథ్యంలో వారందరికీ కూడా ఈ రోజు గుబులు పుట్టిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ తరుణంలోనే అటు మత్స్యకారులు, మరోవైపు రైతులు అందరూ కూడా స్థానిక ప్రజాప్రతినిధులను ఆశ్రయించడంతో ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు కైకలూరులో అక్కడ ఉన్నటువంటి వడ్డీ సాధికార సమితి నాయకుల ఆధ్వర్యంలో కూడా బహిరంగ సభను ఏర్పాటు చేశారు. అక్కడ ప్రత్యేకంగా కూడా అటు kolleru ప్రాంతంలో దాదాపు నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. దెందులూరు, ఉంగుటూరు, కైకలూరు, అలాగే అక్కడ ఉన్నటువంటి ఉండి అసెంబ్లీ నియోజకవర్గం కూడా ఈ ప్రాంతంలోకే వస్తుంది. కాబట్టి ఆ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ ఈ రోజు సాయంత్రం హాజరు కాబోతున్నారు. ఎంపీ పుట్టా మహేష్ కూడా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. వారందరికీ కూడా వీరు ఒకటే మొరపెట్టుకోబోతున్నట్లు తెలుస్తుంది. kolleru ప్రాంతంలో తాము ఎంతో కాలం నుంచి ఉన్నాం, తమ మనుగడ ఏంటి అనేది కూడా వారు కోరుతున్న నేపథ్యంలో kolleru మనుగడ కోసం కూడా వీరు ఆలోచించాలని పర్యావరణవేత్తలు కోరుతున్న పరిస్థితి ఉంది.
రైట్.
సునీత.